హలో అండి, ఈరోజు చాలా పోషకాలు ఉన్న మంచి టేస్టీ కర్రీ, అది పచ్చి జీడిపప్పుతోటి ములక్కాడేసి మసాలా కూర. చాలా టేస్టీగా ఉంటుందండి, అందరు ఇష్టపడతారు. చపాతీలోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా సరే బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్న ములక్కాడలు తెచ్చుకోండి, అవి అప్పుడే మనకి కూర కూడా మంచి టేస్టీగా వస్తుంది. మా కాయ అయితే చాలా ఇట్లా ముదిరినట్టున్న మంచి లేతగా ఉంటుంది, లోపల చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా మంచి కాయలు చూసి తెచ్చుకోండి. నేను ఫ్రీజర్లో ఉన్న జీడిపప్పుని తీస్తున్నాను. అంటే ఇప్పుడు ఇంకా ఈ సీజన్లో ఇంకా మొదలవ్వలేదు మాకైతే, అవి లాస్ట్ ఇయర్ తీసి పెట్టినాయి అనమాట. అవి తీసేసి కొంచెం సేపు నీళ్ళలో వేసేస్తే కరిగిపోతాయి. ఇప్పుడు ఇవి ఎలా వాడుకోవాలో చూద్దాం. మీకు పచ్చి జీడిపప్పు లేనప్పుడు మామూలు జీడిపప్పుని కాసేపు వేడి నీళ్ళలో ఒక అరగంట గంట నానబెట్టుకోండి. ఇలా ములక్కాడ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో కొంచెం సోంపు, కొంచెం జీలకర్ర ఇవి వేసేసిన తర్వాత ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగేసుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది. అంటే గుజ్జు ఉంటుంది, కలుపుకోవటానికి గుజ్జు కావాలి కదా, అందుకని చెప్పి ఉల్లిపాయ ఇలా సన్నగా తరిగేసేసుకుని ఈ కొంచెం ఏగితే చాలండి, ఎక్కువ వేయించొద్దు. ఎందుకంటే ఇప్పుడు ములక్కాడలు కూడా కొంచెం ఏగి ఆ ఉల్లిపాయతో ఉడికితే బాగుంటుంది. ఎందుకంటే ములక్కాడ ఉడకటం లేట్ అవుతుంది, జీడిపప్పు తొందరగా ఉడికిపోతాయి. అందుకని చెప్పి ముందు ములక్కాడని ఎక్కువసేపు ఉడకనివ్వాలి. కాబట్టి ఉల్లిపాయలతో సహా వేసేస్తే మనం ఇలా మూత పెట్టి సన్నసగ మీద పెడితే మగ్గుతాయి. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పచ్చిమిరపకాయలు మీ టేస్ట్ తగినట్టుగా, పసుపు, ఉప్పు ఇవన్నీ ఇప్పుడు వేయండి, ముందుగా వేయొద్దు, అప్పుడు తొందరగా ములక్కాడ ఉడుకుతుంది అనమాట. ఈ మొత్తం ఒకసారి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు వేయించేసేసుకుని ఇప్పుడు టమాటా పేస్ట్ అది మిక్సీ చేసి పెట్టుకున్నది వేసుకుంటే మీకు బాగుంటుంది, అది గుజ్జు రావటం కోసం. అదే దేశీ టమాటాలు అయితే భలే సూపర్గా ఉంటుందండి, అవైతే తక్కువ వేసుకోండి. హైబ్రిడ్ టమాటాలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, అప్పుడు గ్రేవీ వస్తుంది, కొంచెం టేస్ట్ వస్తుంది. కానీ ఈ కొంచెం పచ్చి వాసన పోయే వరకు టమాటాలని ఇలా వేయించేసుకుని అవి దగ్గర పడతా ఉన్నప్పుడు ఇప్పుడు కారం అవి వేసుకుని మళ్ళీ కొంతసేపు వేయించుకోండి.
కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసేసుకుని కారం కూడా వేసిన తర్వాత కొంచెం సేపు ఇలా వేయించేసుకోండి.
ఈలోగా జీడిపప్పు కూడా కరిగిపోయి ఉంటాయి, అవి ఎంతోసేపు పట్టదు. అయితే జీడిపప్పుది ఏంటంటే మీరు మామూలుగా కూడా వేడి నీళ్ళలో వేసి నానబెట్టి మామూలు జీడిపప్పును కూడా చక్కగా వాడుకోవచ్చు.
వేయించేసుకుని ఈ నానబెట్టుకున్న ఈ జీడిపప్పును కూడా వేసేస్తే ముక్కకి అన్నీ పడుతుంది.
ఈ జీడిపప్పు అయితే మనం ఒకసారి సంవత్సరానికి తెచ్చుకుని స్టోర్ చేసుకోవచ్చండి.
అలాగే జీడిపప్పుకు కూడా ఈ గుజ్జులో ఉన్న ఉప్పు కారాలు అన్నీ
పచ్చి జీడిపప్పుని నేను అలాగే స్టోర్ చేసి ఉంచుకుంటా అప్పుడప్పుడు. ఇలా కూరలో అన్నీ వేసేసి మొత్తం మీద ఈ జీడిపప్పు చక్కగా ఉప్పు, కారం, మసాలా అన్నీ పడతాయి. అలాగే ఈ ములక్కాడతో కలిపి ఉడికేటప్పటికి మంచి సువాసన వస్తుందండి కూర. మరి జీడిపప్పు రెండు కాంబినేషన్ అందుకే పెట్టారేమో, పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లో తప్పకుండా చేస్తూ ఉంటారు. కాకపోతే సీజన్లో దొరకనప్పుడు మాత్రం మీరు అలా నానబెట్టుకుని చేసుకోండి వేడి నీళ్ళలో.
సీజన్లో ఉండేటట్టయితే కనుక స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడకటానికి సరిపడా నీళ్లు పోసేసి మూత పెట్టుకోండి. చక్కగా నెమ్మదిగా ఉడికితే అంత టేస్ట్ అంతా ముక్కలకి తర్వాత జీడిపప్పుకి పట్టి బాగుంటుంది. ఈ కూర కొంచెం గ్రేవీ ఉంటే కలుపుకోవటానికి బాగుంటుంది. మనం బిర్యానీలో వెజిటేరియన్స్కి మంచి కూర ఇది. అలాగే ఇప్పుడు ధనియాల పొడి, తర్వాత గరం మసాలా పొడి అన్నీ తక్కువ తక్కువ వేసుకోండి. మైల్డ్గా ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది, ఎందుకంటే జీడిపప్పు ఫ్లేవర్ని డామినేట్ చేయకుండా అనమాట. అందుకని ఆ ఫ్లేవర్ కనపడాలి మనకు మసాలా ఫ్లేవర్ కంటే కూడా. కొత్తిమీర అన్నీ వేసేసి ఇంకొంచెం దగ్గర పడిందా తీసేయండి. మీకు చపాతీలోకి, మామూలుగా రోటీ, రైస్లోకి, దేనిలోకైనా సరే సూపర్గా ఉంటుందండి ఈ కూర. మామూలుగా ములక్కాళ్ళు బాగుంటాయి ఎలా చేసినా, అలాగే జీడిపప్పు వేసేటప్పటికి ఇంకా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి తప్పకుండా.